తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం బిక్కవోలులో దొంగ నోట్లు చలామణి చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. 1,02,00,000 రూపాయల విలువైన నకిలీ కరెన్సీని పోలీసులు సీజ్ చేశారు. చిత్తూరు హరిబాబు, పరిపూర్ణ శ్రీనివాస్, చీకట్ల ఏడుకొండలు, దోనెపూడి మధు, కర్రి మణికుమార్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కరెన్సీ ప్రింటింగ్ను అధునాతన యంత్రాలను ఉపయోగించి దొంగ నోట్లు ముద్రిస్తున్నారని, సంతనలు చిన్న చిన్న వ్యాపారాల్లో నకిలీ చోట్ల చలామణి చేస్తున్నారని పోలీసులు వెల్లడించారు. గుంటూరు కేంద్రంగా ఫేక్ కరెన్సీ దందా సాగిస్తున్నారని ఎస్పీ నరసింహ కిషోర్ పేర్కొన్నారు.
దీని మీద ప్రింట్ చేశారా? కేసులో కూడా ముద్దాయి. వీరికి ఏంటంటే డబ్బులు లేవు, మనం ఏదో ఒకలాగా డబ్బులు సంపాదించాలని చెప్పిన తర్వాత ఈ ముగ్గురు కలిసి కొంత క్యాష్ పట్టుకొని మధుబాబు అనే ఒక ఆయన విజయవాడలో ఉంటే అతన్ని కలిశారు. కలిసిన తర్వాత ఈ మధుబాబు అనే ఆయన మణికుమార్ అనేటటువంటి మెయిన్ ముద్దాయి, ఇవన్నీ వాడి ప్రింట్ చేసి ఇప్పుడు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో ఇతను. ఈ నలుగురు దొరికిన తర్వాత మేము అరెస్ట్ చూపించాం. ఫర్దర్ లీడ్స్లో నిన్న గుంటూరులో బాలాజీ నగర్లో అతను డెన్ మీద రైడ్ చేసి ఈ మొత్తం ఈ కరెన్సీ నోట్లు కానీ ఈ మెటీరియల్ దగ్గర దగ్గర 1,02,00,000 రూపాయలు వీరి దగ్గర, 4 లక్షల రూపాయలు మిగిలిన నలుగురు ముద్దాయిల దగ్గర వాళ్ళని అరెస్ట్ చూపించారు. సింపుల్ అనుకున్నాం మొదట, ఇదేదో 3 లక్షలు 4 లక్షల వ్యవహారం అనుకున్నాం. బట్ ఇతను ఒక చిన్న కాటేజ్ ఇండస్ట్రీ లాగా మీరు చూస్తే ఈవెన్ ఈ ఫాయిల్స్ చూసి చూడండి, ఫాయిల్స్ వీటితో ఈవెన్ ఆ నోటు మీద ఫాయిల్ను కూడా నీట్గా ఒరిజినల్ నోట్ లాగా తయారు చేసేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది. కేసులో కూడా ముద్దాయి. వీరికి ఏంటంటే డబ్బులు లేవు, మనం ఏదో ఒకలాగా డబ్బులు సంపాదించాలని చెప్పిన తర్వాత ఈ ముగ్గురు కలిసి కొంత క్యాష్ పట్టుకొని.